Hello hi friends, S V P పట్టు శారీస్కి అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ధన్యవాదాలండి. చూడండి, హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, హ్యాండ్లూమ్ మగ్గం అంటారు. మీరు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, ఒక వీడియో అన్నా పెట్టండి, హ్యాండ్లూమ్ మగ్గం ఎలా ఉంటుందో చూపించండి అని అడుగుతున్నారు. చూడండి, ఇలా ఉంటుందండి మగ్గం అయితే మనకి మొత్తం అంతా. చూడండి, ప్రతి పోగు ఇలా చూడండి, ఎన్ని పోగులు ఉంటాయో ప్రతి పోగు, ప్రతి దీనిలో ఒక్క పోగు పోయినా కానీ శారీలో డ్యామేజ్ లాగా వస్తుందండి. ప్రతి పోగు మేము కౌంటింగ్ చేసుకొని బాగా చూసుకోవాలండి. అలా చ- అలా చేస్తుంటే మనకి ఇలా డిజైన్ వచ్చి ఇలా శారీ రెడీ అవుతుందండి. ఇలా ప్రతి వాటు వాటు నేయాలండి, ఇలా నేస్తూనే ఉండాలి. ఇట్లా చేయడానికి మాకు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా టైమింగ్ పడుతుందండి ఒక్కో రోజు. శారీ ఇలా మాకైతే ఇలా బోర్డు అయిపోతే ప్రతిసారి అంటే మనకి ఒక ఫైవ్ ఇంచెస్కి ఒకసారి ఒక ఇది బోర్డు అంటారండి, వాటిని కొమ్ము అంటారు. ఇట్లా పో బోర్డు వెక్కించుకొని అంతే చేయాలండి. చూడండి, మళ్ళీ అలా దాంట్లో కొమ్ములేకి పెట్టుకొని మనము పూసలేకి అక్కడ అటు సైడ్ త్రీ పూసెస్ కనిపిస్తున్నాయి చూడండి కొమ్ములో, కొమ్ముకి ఎక్కియాలండి అన్ని, అట్లా ఎక్కించి చేయాలి. మొత్తం చూడండి శారీ డిజైనింగ్ అంతా అట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఇంకో కొమ్ము ఉంది కదా, అది బ్రోకెట్ వేయడానికి వాడతామండి కొమ్ము అది. చూడండి శారీ అంతా అయితే బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మా చేనేత కార్మికులను ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలండి మీరు. చాలా చాలా ధన్యవాదాలండి మీరు సపోర్ట్ చేస్తున్నందుకు.